హలో నమస్తే, నేను మీ Suresh, welcome to VSB media. రేపు సెప్టెంబర్ 10వ తేదీన మరి అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ భారీ బహిరంగ సభతో జరపబోతుంది. ఇప్పటివరకు కూటమి అధికారంలోకి వచ్చే ఏడాది నర పైనే గడుస్తుంది. వాళ్ళు మరి సూపర్ సిక్స్ పథకాలన్నీ మేము అమలు చేశాం, అంతా సూపర్ హిట్ అయింది, ప్రజలందరూ దీని మీద సానుకూలంగానే ఉన్నారు, మేము హిట్ సాధించామని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టబోతున్నారు అన్నమాట. మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్ని బాగా ఆకట్టుకున్నాయా? దాంతో వాళ్ళు సంతృప్తి చెందారా? అదేవిధంగా అసలు సూపర్ సిక్స్ పథకాలు ఏంటి, ఏ విధంగా అమలు చేశారు, ప్రజల్లో ఇప్పుడు ఏం చర్చ నడుస్తుంది ఇప్పుడు ఈ ప్రోగ్రాం వల్ల అనేది ఇప్పుడు మనం చూసినట్లయితే, మరి సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానంగా యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు, నెలకు 3,000 నిరుద్యోగ భృతి. ఇది వాళ్ళు ఇస్తానన్నటువంటి సూపర్ సిక్స్ హామీల్లో మొట్టమొదటి హామీ. మీకు పక్కన స్క్రీన్లో కూడా చూపిస్తాం అనమాట ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏంటి అనేది. మరి యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు అధికారంలోకి వస్తే. మరి ఏడాది అయింది, ఇంకా టైం ఉందనుకోండి. అలాగే నిరుద్యోగులకి 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది అయింది వచ్చి వాలంటీర్లు తొలగించారు మొట్టమొదటిగా. తర్వాత రేషన్ వాహనాలను తొలగించారు, ఎండియు. అధిక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గత ప్రభుత్వం వీళ్ళందరికీ ఇలాంటి ఉద్యోగాలు ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం మారాక ఆ ఉద్యోగాలు వాళ్ళకి పోయినాయి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాలంటీర్స్ని కొనసాగిస్తాం, మీ పొట్టగొట్టం అని చెప్పుకొచ్చారు. కానీ మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని తీసివేయడం జరిగింది. వాళ్ళు రకరకాల నిరసనలు చేశారు. ఓకే, మరి అది మొదటి హామీ. ఇక రెండు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు వేస్తానన్నారు. వేశారనుకోండి, ఒక 2,000 తగ్గినాయి. గత ప్రభుత్వం 15,000 ఇస్తానని 13,000 ఇస్తే మరి అవి ఎవరి జేబులోకి వెళ్ళినాయి, అది జే ట్యాక్స్ అది ఇదని రకరకాల విమర్శలు చేశారు. మేము అధికారంలోకి వస్తే ప్రతి బిడ్డకి 15,000 ఇస్తాం, ఎక్కడా లెక్క తగ్గదన్నారు. కానీ వీళ్ళు కూడా టాయిలెట్స్ మెయింటెనెన్స్కి అవి కూడా కట్ చేశారు. సరే, ఎలాగోలా ఇచ్చారు, అది కూడా ఏడాది తర్వాత. మరి ఏడాదికి ముందు క్వశ్చన్ మార్కే. ఇక అలాగే ప్రతి రైతుకి ఏటా 20,000 ఇస్తాం, ఆర్థిక సాయం ఇస్తానన్నారు. మొదటి ఏడాది ఇచ్చారా అంటే ఇవ్వలేదు. మరి మొదటి ఏడాది నుంచి 12 నెలలు మరి మనం చూసుకోవాలి. ఇక అదేవిధంగా ఇప్పుడు మొదటి దశ కింద ఒక 5,000 జమ చేశారనుకోండి, దశల వారీగా ఇస్తానన్నారు. ఇక అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. మరి మొదటిది అందింది. అయితే చాలామందికి కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ సిలిండర్ కూడా అందలేదని ఒక విమర్శలు అయితే వినపడ్డాయి అనమాట. సో ఓవరాల్గా అందరికీ న్యాయం చేయలేమనుకోండి, సో అది కొద్దిగా సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఇక స్త్రీశక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇక్కడ వచ్చింది.
సరే, ఉచిత బస్సు ప్రయాణం అనుకున్నంత నెగిటివ్ లేదు, అనుకున్నంత పాజిటివ్ లేదు. రూరల్ ఏరియాలో ఈ ఉచిత బస్సు ప్రయాణానికి మంచి పాజిటివ్నెస్సే ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఉపాధి కోసం వలస వెళ్ళే మహిళలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉందన్నమాట. ఒక 5,000 6,000 వాళ్ళకి జీతాలు ఇస్తే దాంట్లో 1,500 2,000 ఛార్జీ డబ్బులు అయిపోతున్నాయి, ఆ మిగిలే పరిస్థితి కనపట్టలేదు. కాబట్టి వాళ్ళకి అది ప్లస్గానే చెప్పవచ్చు. సో దానివల్ల ఇంకో అనర్థం కూడా ఉంది. చాలామంది కాదు, మహిళలు చాలా వరకు కూడా ఆటోలే ఎక్కుతారు. కానీ వీళ్ళ వల్ల ఇప్పుడు ఆటో డ్రైవర్ల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. పెళ్ళాం మెడలో పుస్తులు తాకట్టు పెట్టి అప్పు సొప్పు చేసి తిని తినక కిస్తీలు కట్టుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ మహిళలు ఆటోలు ఎక్కే పరిస్థితి లేదు. పురుషులు అంటారా మొత్తం కూడా వాళ్ళకి ద్విచక్ర వాహనాలు ఉంటే వెళ్ళిపోతారు. దీనివల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయిందనమాట. దీనికి తోడు ప్రభుత్వానికి ఈ పథకం నడపడం అనేది చాలా ఆర్థిక భారం. ఇప్పుడు మన పరిస్థితి ఏందయ్యా అంటే అప్పులు తీసుకొచ్చి సంక్షేమం నడుస్తుంది. గత ప్రభుత్వం కూడా అంతే. గత ప్రభుత్వాన్ని అనేక విమర్శలు చేశారు వీళ్ళు. అయితే వీళ్ళు సంపద సృష్టిస్తాం, మరి మీరు ఎలా అమలు చేయగలరని ప్రజల్లో ప్రశ్న వస్తుందని వీళ్ళే కవరింగ్ చేశారు. మేము కంపెనీల ద్వారా పెట్టుబడులు వస్తాయి, చాలా పరిశ్రమలు తరి వస్తాయి, సంపద సృష్టించి దాని ద్వారా పథకాలను ఇస్తామన్నారు. కానీ ఎన్ని పరిశ్రమలు తేగలిగారు, ఎంత సంపద సృష్టించగలిగారు అంటే అది ప్రశ్నార్థకమైనటువంటి అంశమే. అలాగే ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తానన్నారు. మరి ఏడాదిన్నర గడుస్తుంది, ఎంతమంది మహిళలకు ఇచ్చారు? అసలు అది ఇవ్వడం సాధ్యమేనా? జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో 18,000 మహిళలకు ఇస్తే 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అనవసరంగా డబ్బులు పంచుతున్నారనేది చాలా మంది దగ్గర తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వాదన. మరి ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మరి ఇది పడితే 1,500 పడితే మరి ఎంతమంది మహిళలకు తీసుకొస్తారు? ఇది ఒక ప్రశ్నార్థకమే. ఇది అమలు చేశారా అంటే ఇంకా అమలు లేదు. మరి ఏ విధంగా అమలైనట్టు సూపర్ సిక్స్? ఇంకా వీటికి తోడు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. మరి నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు. ఇక ఇది సరే. ఇక రాష్ట్రంలో ఏడాది నుంచి జరుగుతున్న ఇది ఏంటయ్యా అంటే గిట్టుబాటు ధరలు లేక రైతులు చాలాసార్లు రోడ్లు ఎక్కారు. మిర్చికి గిట్టుబాటు ధర లేదు, పొగాక్కి గిట్టుబాటు ధర లేదు. అంతెందుకు, ఇప్పుడు యూరియా కోసం కొట్లాడుతున్నారు రైతులు. ఇది ఒక్కసారే కాదు కొరత, అటు తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. మరి ప్రభుత్వం దీని మీద పాజిటివ్గా ఇంకా చెప్పుకోవాల్సింది పోయి ప్రతిపక్షమే కావాలని రాద్ధాంతం చేస్తుందని చెప్పేసి కౌంటర్లుగా వాళ్ళు తిరిగి కౌంటర్లు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. యూరియా కొరత లేదే లేదంటున్నారు. ఇలా పోరుబాట రైతు పోరుబాట కూడా ఇది చేసినారు ఇలా వైసీపీ వాళ్ళు. కానీ ఇదంతా కూడా కావాలని చేస్తున్నారు. కావాలని చేసింది, నిజంగా చేసింది రైతులకు తెలియదా? ప్రజలు చూడలేదా? క్యూ లైన్లో రైతులు చెప్పులు లైన్లో పెట్టి వాళ్ళు అక్కడ పడుకున్న ఫోటోలు ఎన్నో వైరల్ అయ్యాయి, ఎన్నో దినపత్రికల్లో వార్తలు వచ్చాయి. ఇవన్నీ అబద్ధాలు అంటారా? జరిగేయన్ని నిజాలు కాదంటారా? ఇంకా బుకాయింపు ఎందుకు? ఇక్కడ ఇది జరుగుతుంది.
ఇక కరెంటు ఛార్జీల మోత అయితే ఇక బాబోయ్ మీకు దండంరా బాబు అన్నట్టు ఉన్నాయి. గత ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీలు పేరుతో పీల్చి పిప్పించేసింది జనాన్ని. మళ్ళీ మేము వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోము అని హామీ ఇచ్చారు వీళ్ళు. పెంచబోము అన్నారు, మళ్ళీ వీళ్ళు కూడా అదే బాటలో ఉన్నారు. ఇంకా స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించారు గతంలో. మేము వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టమన్నారు, మళ్ళీ స్మార్ట్ మీటర్లు వీళ్ళు కూడా పెడుతున్నారు. రైతుల మేరకు ఉరితాళ్ళు అన్నారు ఆ స్మార్ట్ మీటర్లు పెట్టడం అనేది. రోడ్లు, గుడ్ మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ పేరుతో జనసేన నేతలు అయితే రోడ్లలో గోతులో పండుకొని మరీ కార్యక్రమాలు చేశారు. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే గత ప్రభుత్వాన్ని ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టారు. గత ప్రభుత్వం అది తప్పు ఉంది కాబట్టి మనం కూడా ఏకీభవించాలి దాంతో యాజ్ ఒక జర్నలిస్ట్గా. కానీ మీరు చేసిందేంటి? ఏడాదిన్నరలో ఎన్ని రోడ్లు వేశారు? మళ్ళీ వాటికి మరమ్మతులు చేపడుతున్నారు, ఎన్నో వంతెన నిర్మించలేకపోతున్నారు. మన రాజధానికి అతి చేరువగా ఉంది తిరువూరు, మొత్తం మీద ఒక 100 కిలోమీటర్ల లోపు ఉంటుంది అనుకుంటా. 100 కిలోమీటర్ల లోపులో అక్కడ 20 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఎన్నో విద్యా సంస్థలకి విద్యార్థులు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఒక 15 రోజులు 20 రోజులు వరద వచ్చినప్పుడు అక్కడ రాకపోకలు బంద్ అయితే ఈ 15 రోజులు 20 రోజులు వారి పరిస్థితి ఏం కావాలి? మరి తిరిగి సంవత్సరాన్ని ఇవ్వగలమా? పరీక్షలు ముంచుకొచ్చేస్తున్నాయి. వాళ్ళు తిరిగి వెళ్ళాలంటే ఎక్కడ చేపలపాడు నుంచి మళ్ళీ తిరువూరు వెళ్ళి ఇటు రావాలి, వెనగడప వంతెన దగ్గర తిరువూరు నియోజకవర్గం. మీకు కనపడతా ఉందా? 8 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. గత ప్రభుత్వం కూడా ఇదే, ఇప్పుడు కూడా ఇదే. కానీ దాని మీద అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితులు కూడా లేవు. ఒకవేళ మాట్లాడినా పూర్తిగా పట్టుబడే పరిస్థితి కూడా లేదనమాట. ఇంకా ఎన్నో సమస్యలు ఎలాంటివి ఒక్కడు కూడా తీర్చిందా అంటే తీర్చలేదు. ఎదురుదాడికి దిగుతున్నారనే వాదనది గట్టిగా వినపడుతుంది. ముందు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు యూరియా కరెక్ట్ అయిన రేటుకి, అది కరెక్ట్ అయిన టైంకి అందించాలని రైతులు కోరుకుంటున్నారు. మీరు దీని మీద బుకాయించినప్పటికీ కూడా యూరియా కొరత ఉన్నమాట నిజమే. ప్రతిరోజు పేపర్లు వస్తున్నాయి, పేపర్లో రాసేది అబద్ధాలా? కరెంటు బిల్లులు పెంచింది వాస్తవం కాదా? తగ్గిస్తానన్నది వాస్తవం కాదా? పెన్షన్లు ఒకటిస్తే సరిపోతుందా? మీరు పబ్లిసిటీకి ఇస్తున్నారు ఆల్రెడీ. ప్రతి వారం చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్తో వాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నారు, ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెడుతున్నారు. కేవలం ఒకటి రెండు కుటుంబాల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో తెలీదా? 30 ఇయర్స్ ఇండస్ట్రీకి 30 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి ఇక్కడ కూర్చొని జనాలకి ఏం కావాలో అది తెలుసుకొని అది ఇవ్వడం తెలియదా? ఏం కావాలో ప్రజలు చెప్తున్నారు. కరెంటు బిల్లు తగ్గించమంటున్నారు, గిట్టుబాటు రైతులు గిట్టుబాటు రేట్లు కల్పించమంటున్నారు, ప్రజలు రోడ్లు వేయమంటున్నారు, రైతులు ఇప్పుడు మళ్ళీ యూరియా మీద పడ్డారు. ఇవన్నీ సమస్యలు కాదు, అది మీకు తెలియదా? ఆర్థికంగా ఎదగాలి అంటే వాళ్ళని కొన్ని లోన్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పటికీ ప్రజలు ఈఎంఐలతో సతమతం అయిపోతున్నారు. సో ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఉందే లోటు బడ్జెట్లో, మళ్ళీ ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ మీరు ఆ సభలు పెడితే కాస్తంత నవ్వులు పాలవటం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి హిట్ అయినాయని మీరు అనుకుంటున్నారు, పూర్తిగా హిట్ అయితే కాలేదు, అమలు చేశారు ఏదో రకంగా, అమలు చేస్తూనే ఉండాలి. ఆర్టీసీకి ఎంత లాష్టం, మరి దీన్ని ఎలా అమలు చేస్తారు? ఒక రోజుతో పోయేది కాదు, అమలు చేసామంటే అమలు చేసాం కాదు, ఇలా 5 సంవత్సరాలు అమలు చేస్తూనే ఉండాలి. సో ఇవన్నీ ఏంటంటే దుబారా ఖర్చులు పెడుతున్నారేమో ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేది ఒకటి. అందులో నిన్న ఈ రోజుకి ఏడాది, సెప్టెంబర్ 9కి ఏడాది చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఆ వేడుకలు కూడా చేస్తున్నారు. రేపొద్దున మీటింగ్లు ఇదే మాట్లాడతారు వాళ్ళు. ఏడాది అయింది, ఏడాది తర్వాత ముఖ్యమంత్రి హోదాలో మేము ఉన్నాం, కూటమి అధికారంలోకి వచ్చి ప్రజలు తీర్పిచ్చారు, సైకో ముఖ్యమంత్రిని తరిమి కొట్టారు, ప్రజలు చేదలు కొట్టారు, 11 సీట్లకు పరిమితం చేశారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు, ఇప్పుడు అలా జగన్మోహన్ రెడ్డి కోలుకూరి ఇట్లాంటే మాట్లాడతారు రేపొద్దున. సో ఏదేమైనా అది వాళ్ళ రాజకీయం అనుకోండి, అవి మనం మాట్లాడకూడదు. ప్రజలు అనుకున్నంత ఎంజాయ్మెంట్లో అయితే లేరు. మరి ఈ సభను ప్రజలు ఏ విధంగా చూస్తారో చూడాలన్నమాట.